శ్రీ రామకృష్ణ సేవా సమితి, సహృదయ సేవా సమితి మరియు కల్లెడ గ్రామ స్వయం సేవక బృందం ఆధ్వర్యంలో బాల సంస్కార కేంద్రం నిర్వహించడం జరిగింది. పర్వతగిరి మండలం కల్లెడ గ్రామంలో శ్రీ ప్రసన్న కొలను వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో నాలుగవ తరగతి నుంచి పదవ తరగతిలోపు బాలబాలికలకు బాల సంస్కార కేంద్రం నిర్వహించారు. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ నుంచి ప్రారంభమై మే పదకొండవ తేదీ వరకు కల్లెడ మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి విద్యార్థిని విద్యార్థులు సుమారు వంద మంది శిక్షణ పొందడానికి రోజూ రావడం జరిగినది. ఉదయం ఏడు గంటలకు మొదలుకొని పదకొండు గంటల వరకు కొనసాగే ఈ బాల సంస్కార కేంద్రంలో యోగా, ధ్యానం, భగవద్గీత శ్లోకాలు, వ్యక్తిత్వ వికాసం, హనుమాన్ చాలీసా, ప్రేరణదాయకమైన నీతి కథలు, మహనీయుల బోధనలు కాలాంశాలుగా కార్యక్రమాలను నిర్వహించడం జరిగినది. రాష్ట్రీయ స్వయం సేవక సమితి శిక్షకులు, ఉపాధ్యాయులు, రామకృష్ణ సేవా సమితి బాధ్యులు శిక్షణలో పాల్గొన్నారు. నిత్య జీవితంలో క్రమశిక్షణ, ఆధ్యాత్మికత, దేశభక్తి సంబంధించిన విషయాలను బోధించడానికి చివరి రోజు కార్యక్రమంలో పెద్దలు, జాతీయ రాజకీయ విశ్లేషకులు శ్రీ సౌమిత్రి లక్ష్మణాచార్యుల వారు సమగ్ర విద్యా విధానం, పిల్లలలో ఉత్తమ సంస్కారాలకై vandematharam ఫౌండేషన్ స్థాపించి విశేష కృషి చేస్తున్న శ్రీ vandematharam రవీంద్ర గారు, రామకృష్ణ సేవా సమితి స్థానిక బాధ్యులు చిదురాల వేణుస్వామి గారు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పర్వతగిరి తండా కార్యవాహ్ శ్రీ ప్రతాప్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, సారంగపాణి గారు, రాష్ట్రీయ సేవికా సమితి స్వయం సేవకులు, శిక్షకులు, ఉపాధ్యాయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల్లో వచ్చిన మార్పులను చూసి నిర్వాహకుల్ని అభినందించారు.
అందరం ఒకసారి లేచి నిలబడదామా? ఒక్కసారి లేచి నిలబడండి, ఒక్కసారి. వన్ టూ త్రీ అంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఒక క్లాప్ కొట్టాలి. నేను వన్ టూ త్రీ అన్నప్పుడే మళ్ళీ ఒకసారి చేద్దామా? One two three two three అంటే ఏం చేయాలంటే మళ్ళీ కాలు పక్క జరిపి పైకి క్లాప్ కొట్టాలి. ఓకే, త్రీ. బాగుందా ఇది? ఈ ఆట బాగుందా? పక్క జరపండి. టూ త్రీ అంటే ఏం చేయాలి? క్లాప్స్ కొట్టాలి. ఓకేనా? త్రీ చేయాలా? ఏం చేయాలా? మాన్పియాలా. దానికి మీరు ఏదైనా చెప్పండి.
నీకు తెలుసు కదా స్టోరీ, చెప్తావా మరి ఇక్కడికి వచ్చి? చెప్తావా నాన్న? ఓకే. అయితే మా మిత్రుడు చెప్తున్నాడు, ఏం పేరు నాన్న నీ పేరు?
హరి వివేక్.
హరి వివేక్. హరి వివేక్ ఈ కథ తెలుసు కాబట్టి తర్వాత ఎప్పుడన్నా అడిగితే మళ్ళీ ఇంకోసారి చాలా డీటెయిల్గా చెప్తాడు ఆయన. నేను ఆయన ఎంత విపులంగా చెప్పలేను కానీ నేను చిన్నగా చెప్తాను. అదే ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ తీసుకురమ్మని చెప్పాడు. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత ఆ తల్లి ఆ పిల్లవాడిని రామకృష్ణ వారి దగ్గర తీసుకొచ్చిందట. తీసుకొస్తే రామకృష్ణ వారు అన్నారట, ఇక ఏం మాట్లాడలేదు ఆయన. మాట్లాడాక పది రోజుల తర్వాత మళ్ళీ తీసుకురమ్మని చెప్పాట. ఏమండి తమ్ముడు, పది రోజుల తర్వాత మళ్ళీ తీసుకురమ్మన్నాట. మళ్ళీ పది రోజుల తర్వాత రామకృష్ణ వారి దగ్గరికి ఆ తల్లి ఆ చిన్నపిల్లవాడిని తీసుకొని వచ్చింది. మొదటిసారేమో వారం రోజులు, రెండోసారేమో పది రోజులు, మళ్ళీ మూడోసారి ఆయన అన్నాడట పదిహేను రోజుల తర్వాత తీసుకురమ్మన్నాడు. ఈమెకు బాగా కోపం వస్తుంది చాలా. కానీ రామకృష్ణ పరమహంస అంటే చాలా పెద్ద ఆయన కదా, ఈ ఆయనని ఏమనలేక ఇంటికి పోయింది. తమ్ముడు ప్లీజ్ ఎక్కువసేపు కాదు, ఒక పది పదిహేను నిమిషాలు, ఓకేనా? మళ్ళీ పదిహేను రోజుల తర్వాత తల్లి తీసుకొచ్చిందట. తీసుకురాగానే రామకృష్ణ వారు చెప్పారట, నాయన స్వీట్లు తినకు, చక్కెర బుక్కకు, బెల్లం గడ్డను ఒట్లేసుకోకు, ఈ మూడు విషయాలు చెప్పి తీసుకెళ్ళమన్నట. ఆ తల్లికి కాలి కింది నుంచి విపరీతమైన నశాలానికి అంటారు కదా, కోపం వచ్చేసింది. కోపం వచ్చి, ఏమన్నా నీకు అసలు బుద్ధుందా అసలు, నువ్వు మనిషివేనా? ఈ చిన్న మూడు ముక్కలు చెప్పడానికి నన్ను మొదటిసారి ఏమో వారం రోజులకు రమ్మన్నావు, మళ్ళీ తర్వాత పది రోజులకు రమ్మన్నావు, మళ్ళీ తర్వాత పదిహేను రోజులకు రమ్మన్నావు, ఏంటి అసలు అంటే ఆ ముప్పై రెండు రోజులు. అప్పుడు రామకృష్ణ వారు చెప్పారట, అమ్మా ఈ ముప్పై రెండు రోజుల తర్వాత నాకు కూడా స్వీట్లు తినడం ఆహా ఇష్టం, నాకు కూడా చక్కెర బుక్కడం నాకు చాలా ఇష్టం, బెల్లం గడ్డలు తినడం అనేది నాకు చాలా ఇష్టం. మరి నేను తినుకుంటూ ఆ పిల్లవాడికి వద్దు అని చెప్తే ఆ పిల్లవాడు మానేస్తాడా? కాదు కదా. కాబట్టి నేను ముందు బంద్ చేయడానికి ప్రయత్నం చేశాను. ఇప్పుడు నాకు చక్కెర మీద వ్యామోహం లేదు, స్వీట్ల మీద వ్యామోహం లేదు, బెల్లం గడ్డ మీద వ్యామోహం లేదు. కాబట్టి ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా, అంటే మనస వాచ కర్మణ, మనం ఏదైతే ఆలోచిస్తామో అదే చెప్పాలి, ఏదైతే చెప్తామో అదే చెయ్యాలి.
దాన్ని ఏమంటారంటే త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ అంటారు. మరి మన జీవితంలో కూడా అట్లా చేద్దామా? బాగా తప్పగుందండి, బాగా తప్పగుంది కదా. ఒక్కసారి నడుము నిటారుగా పెట్టండి. నేను గట్టిగా వందే అంటే మీరందరూ ఏమనాలి? మాతరం అనాలి. గట్టిగా అంటారు కదా, హృదయపూర్వకంగా అంటారు కదా, మనపూర్వకంగా అంటారు కదా. మాతరం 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 అనుకోకుండా మన కల్లెడ గ్రామానికి వచ్చింది. ఎక్కడికి వచ్చిందండి? మన కల్లెడ గ్రామానికి వచ్చింది. కల్లెడ గ్రామానికి వస్తే పొరపాటున ఏమైందంటే ఒక బావిలో పడ్డది. ఎక్కడ పడ్డదండి? బావిలో పడ్డది ఆ కప్ప. పడితే ఆ కల్లెడ గ్రామంలో ఉన్న బావిలో ఆల్రెడీ ఒక కప్ప ఉంది. ఎవరున్నారండి? బావి లోపల ఒక కప్ప ఉంది. కానీ ఇంకో కప్ప ఎక్కడి నుంచి వచ్చింది? సముద్రంలో నుంచి వచ్చింది. అయితే ఈ కల్లెడ గ్రామంలో ఉన్న బావిలో ఉన్నటువంటి కప్ప ఈ సముద్రంలో ఉన్న కప్పని, నానా తమ్ముడు ఏం చెప్పాను ఇప్పుడు వరకు? ఏం చెప్పాను తను తమ్ముడు? మనం ఇక్కడ ఉన్నా కానీ మన ఆలోచన ఎక్కడ ఉంది కదా. ఇంట్లో అమ్మ పులిహోర చేసి పెట్టిందా, అక్కడ ఆలోచిస్తున్నావా? నేను అందు గురించి చెప్పా కదా, ఐదే కథలు చెప్తా అని చెప్పా కదా. ఒక కథ అయిపోయింది, రెండో కథలోనే ఉన్నాం కదా. అందరం కూడా సిన్సియర్గా ఇవి నేర్చుకుంటే మనకు చాలా రాబోయే రోజులలో పెద్దవాళ్ళు అయినాక కూడా ఉపయోగపడతాయి. ఓకేనా? అయితే ఈ బావిలో ఉన్న కప్ప ఆ సముద్రంలో ఉన్న కప్పని అడిగిందట, మీ సముద్రం అంటే ఇంత పెద్దగా ఉంటుందా అని. ఆ బావి లోపల ఉన్నటువంటి ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు దుంకిందట. ఏంటండి బావి ఎంత పెద్దగా ఉంటుంది? ఇంత ఉంటుంది, ఇంకా ఇంకా కొంచెం పెద్దగా ఉంటుంది. కానీ సముద్రం అంత ఉంటుందా? పెద్దగా ఉంటుంది కదా. అయితే ఈ సముద్రంలో ఉన్న కప్పకి నవ్వు వచ్చిందట. ఏమొచ్చిందండి? ఎందుకు నవ్వు వచ్చిందో తెలుసా? సముద్రం అంటే అంత పెద్ద ఉంటది కదా, మరి ఈ బావిలో ఉన్నటువంటి కప్పకి ఏంటంటే ఇంత తెలివి లేదా అని అనుకున్నాడు. కాబట్టి మనం మనం బావిలో కప్పలాగా ఆలోచించాలా, సముద్రంలో ఉన్న కప్పలాగా ఆలోచించాలా? బావిలో ఉన్న కప్పలాగానే ఆలోచించాలి కదా, ఎందుకంటే మన కళ్ళెంలో ఉన్నది కాబట్టి కదా. అవునా? సముద్రంలో ఉన్న కప్పలాగా ఆలోచించాలా? ఎందుకంటే మన కల్లెడ గ్రామం దాటితే పర్వతగిరి వస్తుంది, పర్వతగిరి దాటితే warangal వస్తుంది, warangal దాటితే హైదరాబాద్ వస్తుంది, హైదరాబాద్ దాటితే ఢిల్లీ వస్తుంది, ఢిల్లీ దాటితే అమెరికా వస్తుంది. అంత పెద్ద ఉంది ఈ విశ్వం అంతా, ఈ ప్రపంచం అంతా, ఈ వరల్డ్ అంతా. మరి మనం ఆ లెవెల్లో ఆలోచించాలా వద్దా?
ఆలోచించాలా వద్దా? ఇక్కడ మా అజయ్ గారు, రామ్మోహన్ రావు గారు మన దగ్గర ఉన్నటువంటి పిల్లల్ని తీసుకెళ్ళి ఎక్కడెక్కడో వాళ్ళకి విలువిద్య నేర్పించి ప్రపంచంలోనే చాలా పెద్ద స్థాయికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఒక అమ్మాయికి మ్యారథాన్ లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా? వచ్చిందా? ఆ అమ్మాయి పర్వతగిరే కదా, కల్లడే కదా. మరి ఆమె ఒలింపిక్స్ లోపల, పారా ఒలింపిక్స్ లోపల చాలా బ్రహ్మాండమైనటువంటి ఒక సంపాదించింది కదా. ఆమెలాగా ఆలోచించాలా వద్దా? కల్లెడలోనే ఉంటే అట్లా ఆలోచిస్తామా? కాదు కదా. రెండో కథ అయిపోయింది. మూడో కథ చెప్పే ముందు మనం భారత మాతకి జయకారం చెప్పాలి. చెప్దామా? చెప్పాలంటే నడుము నిటారుగా పెట్టాలండి. నాతో వచ్చిన ప్రాబ్లం ఇది. నేను జై జై మాత అంటే మీరు అంతేమనాలా? గట్టిగా అంటారు కదా, హృదయపూర్వకంగా అంటారు కదా, ఏనా అంటారు కదా?
Straight, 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 straight.
ఓకేనా? జై జై మాత.
Bharat Mata.
తప్పకుందబ్బా. కల్లెడలో ఉంటే కల్లెడ గ్రామానికి వినబడట్లా, పర్వతగిరికి వినబడాల గట్టిగా. ఏ పుస్తకాలు ఎప్పుడు ఇస్తేయద్దు నాన్న, సరస్వతి అమ్మవారు అది. ప్లీజ్. జై జై మాత,
Bharat Mata.
జై జై మాత.
Bharat Mata.
చెయ్యి పిడికిలి ఉన్నటువంటి వాళ్ళు చేయలేపండి, నోరు ఉన్నటువంటి వాళ్ళు నోటితో అనండి. పక్షవాతం వస్తే చెప్పలేదు, పక్షవాతం వస్తే ఎగ్జామ్షన్. ఓకేనా? జై జై మాత,
Bharat Mata.
జై జై మాత, జై జై మాత. బోలో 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 భారత్ మాతా కీ, బోలో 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 భారత్ మాతా కీ, బోలో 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 భారత్ మాతా కీ. ఇప్పుడు నేను ఏ ప్రూఫ్ ఉంటుంది సార్ అంటే ఉంటుంది ప్రూఫ్. నేను వకీల్ని, నాకు మొత్తం ఎవిడెన్స్ కావాలి, నాకు సాక్ష్యం కావాలి, తెలిసిన వాళ్ళు చెప్పాలి. ఆ ఎవరు చెప్పారు నాన్న? లేచి నిలబడు ఒకసారి. ఒకసారి ఏం పేరు నాన్న నీ పేరు? ఎం పవన్ కుమార్. ఎం అంటే ముద్దరవల్లి. ముద్దరవల్లి పవన్ కుమార్ గారికి మీకు చాక్లెట్ ఇస్తున్నారు సార్. ఒకసారి అందరూ ఆయనకు చప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టండి, ఇంకా గట్టిగా. ఊపిరి తీసుకొని ఉంటే శివం, ఊపిరి పోతే కదా. ఊపిరి తీసుకుంటున్నామంటే అర్థం ఏంటంటే, ఈ చెట్లు ఉన్నాయి కదా మొత్తం, ఈ చెట్లు ఏం చేస్తాయంటే మనకి ఆక్సిజన్ ఇస్తాయి.
మనం ఏం చేస్తాము? ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తాం. ఈ కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ చెట్లు తీసుకుంటాయి. సార్ యాక్చువల్గా చెట్టు గురించి చెప్దాం అనుకున్నారట. సో వారిని ఎందుకు నారాజు చేయాలా? దాని గురించి చెట్టు గురించి కూడా మనం చెప్పుకోవాలి కదా. మరి చెట్లు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడున్నాయి? ఆ భూమి మీద. మన భూమికి ఒక మంచి పేరుంది. ఆ పేరు ఎవరైనా చెప్తారా? ఆ భూమాత, నేల తల్లి, తర్వాత మదర్ ఎర్త్ కదా. ఆ ఆ చివరిలో ఒక తమ్ముడు ఏం చెప్పాడంటే భారత్ మాత అని చెప్పాడు. ఏం చెప్పాడండి? మా రవీందర్ గారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం.
vandematharam ఫౌండేషన్ వ్యవస్థాపకులు తక్కలపల్లి రవీంద్రరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
మాకు మంచి మిత్రుడు ఆయన. సో ఈ భూమాత ఎవరైతే ఉన్నారో ఆవిడ మనకేం చేస్తుంది? చెట్లు ఎక్కడ ఉన్నాయి? మనకి దప్పైంది అనుకోండి, దప్పైతే ఏం చేస్తాం? ఏం చేస్తాం? మంచినీళ్ళు తాగుతామా? ధూపైతే మంచినీళ్ళు తాగుతామా? థర్స్టీ అయితే వాటర్ తీసుకుంటామా తీసుకోమా? మరి నీళ్ళు ఎక్కడ ఉంటాయి? అవి కూడా భూమిలోనే ఉంటాయి. ఆ భూమాత పేరే భారత్ మాత. ఏం పేరండి? ఇప్పుడు ఇంతకుముందు మనం భారత్ మాతకి జయకారం చెప్పాం కదా, vandematharam అన్నాం కదా. ఎందు గురించి అన్నాము? ఆ భూమి కోసం. అట్లాగే కాసేపు అయినాక మనకు ఆకలి అవుతుంది. ఏమవుతుంది? ఆకలి అయితే ఏం చేస్తాం మనం? ఆహారం తీసుకుంటాం, అన్నం తింటాము, పొద్దునైతే ఇడ్లీ తింటాము, వడ తింటాము, దోశ తింటాము, పూరి తింటాము, రొట్టెలు తింటాము, పునుగులు తింటాము. అగో మా తమ్ముడికి పునుగులు ఇష్టమట. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఇవి కూడా మళ్ళీ భూమిలో నుంచే పండుతాయి. అట్లాగే మనం బట్టలు కట్టుకొని ఉన్నామా, ఇటు చేసి ఉన్నామా? కట్టుకొని ఉన్నాం కదా. ఈ కట్టుకునేటువంటి ఒక కాటన్ ఎక్కడ పండుతుంది? అది కూడా భూమిలోనే. అట్లాగే మనం ఉండడానికి ఒక ఇల్లు ఉంటుంది, లేదా ఒక స్కూల్ ఉంటుంది, లేకపోతే ఇంకేదైనా ఉంటుంది. అవి ఎక్కడ ఉంటాయి? ఇంకొక చిన్న రెండు విషయాలు చెప్తాను, చెప్పి క్లోజ్ చేస్తా, ఓకేనా? ఎందుకంటే మా రవీందర్ గారు కూడా వచ్చారు, వారు కూడా చాలా చక్కగా మాట్లాడతారు, మీ అందరికి మంచి కథలు చెప్తారు. ఓకే, మనకి చిట్ట చివరిగా మన అమ్మ ఉంటుంది కదా, అమ్మగారి యొక్క అమ్మగారి పేరు తెలిసినటువంటి వాళ్ళు చేయబడ్డారు. ఏమంటారు చెప్తాను?
అమ్మమ్మ, వెరీ గుడ్. మన నాన్నగారు ఉంటారు, నాన్నగారి యొక్క అమ్మ నానమ్మ, వెరీ గుడ్. అమ్మమ్మ గారి అమ్మమ్మ పేరేంటి? తాతమ్మ, అందరికీ తెలుసు. తాతమ్మ యొక్క తాతమ్మ పేరేంటి? ముత్తాతమ్మ, ముత్తవ్వ. ముత్తవ్వ వాళ్ళ ముత్తవ్వ పేరేంటి? ముత్తవ్వ ముత్తవ్వ పేరు జేజమ్మ. ఏం పేరండి? గట్టిగా అనండి ఒకసారి, గట్టిగా ఇంకొకసారి అనండి, ఇంకొకసారి అనండి. జేజమ్మలకి జేజమ్మ ఈ భారత మాత. ఎవరండి? ఎవరామె? జేజమ్మలకి. మరి ఆమెకి ఉన్న మన అమ్మకి రిలేషన్ ఉన్నప్పుడు మనకు కూడా భూమి మీద రిలేషన్ ఉందా లేదా? ఉందా లేదా? రేపు పొద్దున మనం చనిపోయామనుకోండి, చచ్చిపోయామనుకోండి, కాసేపు అనుకుందాం, చచ్చిపోతే ఎక్కడ మందు పెడతారు? ఎక్కడ కాల పెడతారు? అంటే మనం చచ్చిపోతే కూడా భూమి లోపలికే అది చేస్తారు. కాబట్టి మరి ఆ భూమాతను మనం ప్రేమించాలా వద్దా? ప్రేమించాలా వద్దా? ప్రేమించాలా వద్దా? ప్రేమించాలంటే అందరం కూడా గట్టిగా జయకారం చెప్పాలి. మళ్ళొకసారి చెప్దామా? ఆ మనం నిలబడేది కూడా భూమి మీదనే. ఆ అందరం కూడా గట్టిగా ఆ మొత్తం భూమే ఆధారం. కాబట్టి ఆ భూమాతనే భారత్ మాత. ఆమెకు ఒక్కసారి గట్టిగా జయకారం చెప్దాం. ఆ వందే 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 vandematharam మాతరం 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 మాతరం. ఎందుకంటే వారి పేరు vandematharam రవీందర్ గారు. ఏం పేరండి? వారికి మనం ఈ vandematharam తోటి స్వాగతం చెప్పాం. ఇప్పుడు ఇంకొక అంశం ఏంటంటే మగపిల్లలు అందరూ కూడా ఏమనాలంటే భరతమాత బిడ్డలం అనాలి. ఏమంటారండి? గట్టిగా అంటారు కదా, హృదయపూర్వకంగా అంటారు కదా, మనపూర్వకంగా అంటారు కదా. నడుము నిటారుగా పెట్టండి. ఇప్పుడు ఆడపిల్లలందరూ ఏమనాలంటే ఝాన్సీ రాణి చెల్లెళ్ళం అనాలి. మీరు ఝాన్సీ రాణి చెల్లెళ్ళేనా? అవునా కదా? అవునా కదా? వీళ్ళు భరతమాత బిడ్డలు అనగానే మీరు ఝాన్సీ రాణి చెల్లెళ్ళు అనాలి. చూద్దాం ఆడవాళ్ళకి ఎక్కువ పౌరుషం ఉందా, మరి మగవాళ్ళకి ఎక్కువ ఉందా? మీరు గట్టిగా అంటారు కదా. ఏం తల్లి? One two three.
ఇప్పుడు ఝాన్సీ రాణి చెల్లెళ్ళు ఏమంటారంటే భరతమాత బిడ్డలు అంటారు. అంటే మరి మీరేమనాలి? భగత్ సింగ్ తమ్ములం. ఓకేనా? ఓకేనా? One two three. వాళ్ళు భరతమాత బిడ్డలం అంటే మనం భగత్ సింగ్ తమ్ములం అనాలి. వాళ్ళు అనాలి కదా ఫస్ట్, అనాలి వద్దా? One two three. మీరందరు దొరికిపోయారబ్బా నాకు. ఇప్పుడు మనం ఏదైనా చెడ్డ పని చేసామనుకోండి, ఎవరికి చెడ్డ పేరు వస్తుంది తెలుసా? మనకు కాదు, భారతమాతకి చెడ్డ పేరు వస్తుంది, ఝాన్సీ రాణికి చెడ్డ పేరు వస్తుంది, భగత్ సింగ్కి చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే మనం భగత్ సింగ్ తమ్ములం అని చెప్తున్నాం కదా, మరి ఝాన్సీ రాణి చెల్లెలం అని చెప్పుకున్నావా లేదా? మరి వాళ్ళకి చెడ్డ పేరు తెద్దామా? వద్దు కదా. కాబట్టి మంచిగా చదువుకోవాలి. మన తల్లిదండ్రులకు పేరు తేవాలి, మన గ్రామానికి పేరు తేవాలి, మన స్కూల్కి పేరు తేవాలి, మన టీచర్లకు పేరు తేవాలి. తేవాలా వద్దా? తేవాలా వద్దా? తేవాలా వద్దా? కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలకి అమ్మ మీద అలగడం, నాన్న మీద కోపడడం ఇట్లా చేస్తారా? చేయకూడదు కదా. ఇప్పుడు గట్టిగా నేను ఎక్కడనే భరతమాత బిడ్డలం అంటే మీరు అందరూ ఏమనాలంటే రుద్రమదేవి వారసులం. ఎవరండి? కాకతీయ రాణి, ఆ కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ఒక రాణి. గట్టిగా అందామా? భరతమాత బిడ్డలం,
రుద్రమదేవి వారసులం,
భరతమాత బిడ్డలం.
రుద్రమదేవి వారసులం,
పెద్దవాళ్ళు కూడా అనొచ్చండి, ఎందుకంటే రుద్రమదేవి వారసులు మనమంతా కూడా. భరతమాత బిడ్డలం.
రుద్రమదేవి వారసులం,
చెయ్యి పిడికిలి బిగించి అనాలా, గట్టిగా అనాలా? మీకు ఆ రుద్రమదేవి శక్తిని ఇస్తుంది, యుక్తిని ఇస్తుంది. ఓకేనా? భరతమాత బిడ్డలం,
రుద్రమదేవి వారసులం,
భరతమాత బిడ్డలం,
రుద్రమదేవి వారసులం,
భరతమాత బిడ్డలం.
రుద్రమదేవి వారసులం.
అట్లాగే నేను భరతమాత బిడ్డలం అంటే సమ్మక్క సారమ్మ పిల్లలం. ఆ వనదేవత తెలుసు కదా మనకి. మరి ఆమె మనం చల్లంగా చూడాలా వద్దా? చూడాలా వద్దా? చూడాలంటే ఆమె జయకాలం చెప్పాలా వద్దా? ఏం తమ్ముడు చెప్పాలా వద్దా? చెప్పాలా? నేను భరతమాత బిడ్డలం అంటే మీరు అంతేమనాలా? సమ్మక్క సారమ్మ పిల్లలు. ఓకే, బిడ్డలు. సరే, మీ ఇష్టం, ఏదైనా అనుకోవచ్చు. మీ నోట్లో మీకు ఏదనిపించాలనిపిస్తే అది అనండి. ఓకే, భరతమాత బిడ్డలం, భరతమాత బిడ్డలం, భరతమాత బిడ్డలం.
జై హింద్, జై భారత్. పేర్ల మిశ్రమ మహోదయ.